హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు సమాజంలో మనం చాలా సార్లు చాలా పేర్లు వింటాం. ఏంటంటే నేత్రదానం గొప్పదని, అన్నదానం గొప్పదని, వస్త్రదానం గొప్పదని, ఇలాగా చాలా విధాలుగా మన పెద్ద పెద్ద వాళ్ళు, మన కంటే పెద్ద వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ దానాలు చేయండి, అన్నదానం చేయండి, వస్త్రదానం చేయండి, నేత్రదానం చేయండి అని చెప్పేసి చాలామంది ఈ విధంగా చెప్తూ ఉంటారు. సో ఈ వీటన్నిటితో పాటుగా సో మనందరం తెలుసుకోవాల్సినది ఏంటంటే రక్తదానం అనేది చాలా చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకు అంటే మనం డొనేట్ చేసే ఒక బ్లడ్ ప్యాకెట్ ద్వారా ఎక్కడో ఉన్న ఒక వ్యక్తి సేవ్ చేయబడుతున్నాడు, ఎక్కడో ఉన్న ఒక ప్రెగ్నెంట్ లేడీ సేవ్ చేయబడుతుంది, ఎక్కడో ప్రాణాలతో పోరాడుతున్న ఒక క్యాన్సర్ పేషెంట్ సేవ్ చేయబడతాడు. ఈ విషయం అనేది ప్రతి ఒక్కరికి తెలియాలి. ఎందుకు అంటే బ్లడ్ డొనేషన్ అనేది, బ్లడ్ అంటే రక్తదానం అనేది సమాజంలో ఒక నైతిక బాధ్యత. ఎందుకు అంటే ఒక వ్యక్తికి మనం బ్లడ్ డొనేట్ చేస్తున్నాము అంటే సో అదొక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్, అంటే ఆత్మసంతృప్తిని కలిగిస్తుంది. ఎందుకు ఎలా ఆత్మసంతృప్తిని కలిగిస్తుంది అంటే నేను డొనేట్ చేసిన బ్లడ్ ద్వారా ఒక వ్యక్తి సేవ్ చేయబడుతున్నాడు అని మనం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. సో ఈ బ్లడ్ డొనేట్ చేయడం ద్వారా ఈ డోనర్కి వాళ్ళకి కలిగే 3 బెనిఫిట్స్. ఫస్ట్ వన్ is ఏంటంటే రక్తదానం ఎప్పుడైతే చేస్తారో ఆ రక్తదానం చేయడం ద్వారా మనకు ఉన్న ఓల్డ్ బ్లడ్ ఏదైతే ఇంతవరకు మనకున్న ఓల్డ్ బ్లడ్ ఏదైతే ఉంటుందో దాన్ని ఇవ్వడం ద్వారా కొత్తగా మన శరీరంలో ఉండే కణాలు అనేవి కొత్త బ్లడ్ అంటే న్యూ బ్లడ్ని ప్రొడ్యూస్ చేయడానికి అవకాశం అయితే ఏర్పడుతుంది. This is the first benefit. And second one వచ్చేసరికి మనం బ్లడ్ డొనేట్ చేసినప్పుడు, మనం డొనేట్ చేసిన తర్వాత మనకు ఒక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనేది కలుగుతుంది. ఏంటి ఆ సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అంటే నేను డొనేట్ చేసిన బ్లడ్ ద్వారా ఒక వ్యక్తి, అది ఒక క్యాన్సర్ పేషెంట్ అవ్వచ్చు, ఒక హెచ్ఐవి పేషెంట్ అవ్వచ్చు, లేదా ఒక ప్రెగ్నెంట్ లేడీ అవ్వచ్చు, లేదా ఎమర్జెన్సీ యాక్సిడెంట్ అయ్యి రోడ్డు మీద పడిపోయిన వ్యక్తి కావచ్చు, నేను డొనేట్ చేసిన బ్లడ్ ద్వారా ఆ వ్యక్తి సేవ్ చేయబడ్డాడు అనేది ఆత్మసంతృప్తి అయితే ఇస్తుంది. ఇది this is the second. And third one వచ్చేసరికి మనం బ్లడ్ డొనేట్ చేయడం ద్వారా బ్లడ్ డొనేట్ చేసే ముందు మనకనేవి బ్లడ్ ఇన్వెస్టిగేషన్స్ అయితే వాళ్ళైతే చేయడం జరుగుతుంది. సో ఈ బ్లడ్ ఇన్వెస్టిగేషన్స్ చేయడం ద్వారా అసలు మన హెల్త్ కండిషన్ ఎలా ఉంది, సో మన గ్రూప్ ఏంటి, మనకి ఎంత బ్లడ్ ఉంది, అదేవిధంగా మన హెల్త్ కండిషన్ ఎలా ఉందనేది బ్లడ్ తీసుకుంటారో వాళ్ళైతే ఇవ్వడం, వాళ్ళైతే మన హెల్త్ కండిషన్ గురించి మనకు చెప్పడం అయితే జరుగుతుంది. So these Three benefits. So ఈ మూడు బెనిఫిట్లు బ్లడ్ డొనేట్ ఎవరైతే చేస్తారో ఆ వ్యక్తికి అయితే కలుగుతాయి. దీంట్లో Government General Hospital Srikakulam blood bank అనేది చాలా ప్రధానమైన పాత్ర పోషిస్తుంది అన్నది వాస్తవం. ఎందుకంటే సో ఈ బ్లడ్ బ్యాంక్ చాలా క్యాంప్స్ని అయితే కండక్ట్ చేస్తారు. ఎవ్రీ ఫెస్టివల్ కావచ్చు, ఎవ్రీ ఏ సెలబ్రేషన్స్ కావచ్చు, లేదంటే ఎవరైనా బర్త్డేస్ కావచ్చు. సో ఇలాంటి వాటికి, అదేవిధంగా ఇన్స్టిట్యూట్స్లో, అదేవిధంగా కాలేజెస్లో, అదేవిధంగా అకేషన్స్ వచ్చినప్పుడు ఈ గవర్నమెంట్ బ్లడ్ బ్యాంక్ ద్వారా అయితే క్యాంప్స్ అయితే కండక్ట్ చేస్తారు. సో నిజంగా గవర్నమెంట్ బ్లడ్ బ్యాంక్ అనేది పేదల పాలిట వరం అని చెప్పాలి. ఎందుకంటే వన్స్ మీరు ఇక్కడ బ్లడ్ డొనేట్ చేసిన తర్వాత మీకైతే ఒక సర్టిఫికేట్ని ఇష్యూ చేస్తారు. అదేవిధంగా మీకు మళ్ళీ మీకు ఒక కార్డు అయితే ఇస్తారు. ఆ కార్డు ద్వారా మళ్ళీ మీరు కార్డు చూపించడం ద్వారా మీకైతే, మీకు ఎప్పుడైనా బ్లడ్ అవసరం ఉంటే, సో ఆ కార్డు చూపించిన తర్వాత మీకైతే బ్లడ్ అయితే ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. సో ప్రతి ఒక్కరూ బ్లడ్ అయితే డొనేట్ చేయండి. ఒక వ్యక్తి ప్రాణాలను అయితే కాపాడండి.